హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే శారద పుట్టినరోజు అని గగన్ చాలా అంటే చాలా ఎక్కువగా అంటే బాగా సెలబ్రేషన్ చేసి వాళ్ళ అమ్మకి చాలా అంటే చాలా సంతోషపెట్టాడనమాట. ఇవన్నీ చూసేసిన కేపీకి చాలా అంటే చాలా సంతోషం అవుతూ ఉంటుంది. కాబట్టి నేను ఏదోటి శారదకి ఏదో ఒకటి చేయాలి అని, అంటే నేను కూడా శారదని సంతోషపెట్టాలి కాబట్టి శారదని ఒక మాట అడుగుతాను అనేసి అనుకుంటూ అక్కడికి వెళ్తూ ఉంటే, మావయ్య ఇప్పుడు వద్దు బా అంటే శారద అత్తయ్య ఇంటికి వెళ్తూ ఉంటుంది కదా, అప్పుడు కావాలంటే మీరు అత్తయ్యని కలుదురు అని అంటే సరేలే అనేసి ఊరుకునైపోతాడనమాట కేపీ. అప్పుడే శారద ఇంటికి వెళ్తాను అనేసి వెళ్తూ ఉంటే, నేను వదిలిపెడతానులేమా అంటే లేదు లేదు నేను వెళ్తానులే అనేసి అనడంతో సరే అనేసి ఊరుకునే అయిపోతాడనమాట. అప్పుడే కేపీ అక్కడికి వచ్చి, శారద నేనైతే నీకు ఏం చేయలేను కాబట్టి మనమిద్దరూ కలిసి గుడి కన్నా వెళ్దాము అని అంటే సరేలే అనేసి శారద ఒప్పేసుకుంటుందనమాట. ఒప్పేసి అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారు అంటే, మీరు ఇలా మీ భార్యని ఎత్తుకొని పైకి తీసుకెళ్ళండి, ఎందుకంటే అలా ఎత్తుకొని పైకి తీసుకెళ్తే మనసులో అనుకున్న మాట అంటే మనసులో ఏదైతే కోరిక కోరుతారో అది జరుగుతుంది అనేసి అనడంతో కేపీ అయితే వెనక ముందు ఆలోచించకుండా శారదని అయితే ఎత్తుకొని పైకి తీసుకెళ్తాడనమాట. అప్పుడే అక్కడ ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటే గోరింటాకు పిన్ని అయితే అక్కడ గుడికి వచ్చి ఉంటుందన్నమాట. వాళ్ళిద్దరిని చూసేసి చాలా అంటే చాలా షాక్ అయిపోయి అప్పుడే అపూర్వకి కాల్ చేస్తుందనమాట. కాల్ చేసి ఇక్కడ శారద మరియు కేపీ ఇద్దరు గుడికి వచ్చారు అని అనడంతో, వచ్చారు కాదు, శారదని కేపీ ఎత్తుకొని మరీ వచ్చాడు గుడికి అనేసి అంటూ ఉంటే అపూర్వకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే సరే అనేసి కాల్ కట్ చేసేసి శరత్చంద్ర దగ్గరకు వచ్చేసి, బావా బావా చూసావా బావా, అంటే నీ శారదకి మరియు కేపీకి నువ్వంటే అస్సలు కోపం అంటే భయమే లేదు బావా, మరి నీ మాటలు అస్సలు పట్టింపే లేదు బావా, అందుకనే ఇప్పుడు శారద కేపీ ఇద్దరు గుడికి వెళ్ళారంట బావా అని అంటూ ఉంటే అప్పుడే శరత్చంద్రకి కోపం వచ్చేసి, నువ్వు చెప్పిండే మాటలు నిజమైతే ఖచ్చితంగా శారద ఈరోజు నా చేతిలో బ్రతకడము చాలా అంటే చాలా కష్టం అనేసి గన్ అయితే తీసేసుకొని గుడికైతే బయలుదేరిపోతాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.